యెహోవా మమ్మల్ని విచారణ చేయుడు. వారు ఎల్లప్పుడూ కూడా క్రింద మా లైన్లో చూస్తే దేవుడు లేడనుకుంటున్నారు వాళ్ళు. మేమేం చేసినా కానీ మమ్మల్ని విచారణ చేసే విధానము యెహోవాకు లేదు అని చెప్పేసి మేమేదైనా చేసుకుంటే పోతామన్నట్లుగా ఆలోచన కలిగినటువంటి వారు ఎవరు అని అంటే దుష్టులు. అంతేకాదు, యెషయా గ్రంథంలో మనం చూస్తే 57వ అధ్యాయం 21వ వచనం. మీరు యెషయా గ్రంథము 57వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ కూడా దుష్టుల గురించి మరొక మాట రాయబడి ఉంది. చూడండి, దుష్టులకు నెమ్మది ఉండదని మన దేవుడు సెలవిచ్చుచున్నాడు. దుష్టులకు ఏముండదంట? నెమ్మది ఉండదు. వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ పోతారు కనుక వాళ్ళకి నెమ్మది ఉండదు. వాళ్ళు గలిబిలి అయిపోతూ ఉంటారు. వాళ్ళకి కంటి నిండా నిద్ర ఉండదు, కడుపు నిండా అన్నం ఉండదు. వాళ్ళు అడుగు నెమ్మది లేనటువంటి పరిస్థితి. ఎందుకు నెమ్మది లేకుండా పోయింది అని అంటే ఏది పడితే అది ఇష్టం వచ్చినట్లుగా చేసుకుంటా పోతే నెమ్మది ఉండదు. అంటే ఇటువంటి వారికి ఏమనుగ్రహించబడుతుంది అని అంటే 9వ కీర్తన 17వ వచనంలో మనందరికీ తెలిసినటువంటిదే, దుష్టులను దేవుని మరుసు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే దుష్టులు చివరికి ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తారు. అంటే దుష్టులు అంటే ఎలా ఉంటారో మనం చెప్పుకున్నాం. దుష్టులు పొగరెక్కి ఉంటారని, దుష్టులకు నెమ్మది ఉండదని, చివరికి వాళ్ళ గతి పాతాళానికి దిగిపోతారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే దుష్టుల ఆలోచనలు ఎలా ఉంటాయి? మనకి ఆ చదువుకున్న ఆ మాటలో మొదటి కీర్తనలో మొదటి లైన్లో మనకి ఏముంటుందంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక అనే మాట మనకు కనబడుతుంది. కనుక దుష్టులు ఎవరో ఎలా ఉంటారో మనం చూసాము, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో కూడా మనం చూస్తే రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయం 5వ వచనంలో మనందరికీ తెలిసినటువంటిదే. అంటే ఆహాబు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు, ఇశ్రాయేలు రాజు ఆహాబు ఉన్నాడు ఆ షోమ్రోను పట్టణంలో. అక్కడే నాబోతు అనేటువంటి వాడు కూడా ఉన్నాడు. మేము చదివిస్తూ ఉంటే చాలా సమయం వెళ్ళిపోయిద్ది, నేను చెప్పాలనుకున్నది నేను చెప్పుకోలేను. మీరు త్వరగా నా మాటలు అందుకుంటూ నా వెంట రావాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. సరే, ఇక్కడ మనం చూస్తే ఆహాబు నాబోతు యొక్క ద్రాక్ష మీద ద్రాక్ష తోట కావాలని ఆశపడుతున్నాడు. రాజు అయినటువంటి వాడు అన్ని సమృద్ధిగానే ఉంటే ఆయన నాబోతు ద్రాక్ష తోట తన రాజనగరకు ఆనుకొని ఉందని చెప్పేసి నాబోతుని పిలిపించి, నీ ద్రాక్ష తోట నాకు ఇమ్ము, ప్రతిగా నీకు డబ్బులు ఇస్తా, లేదంటావా నా భూమి నేను నీకు ఇస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దానికి ప్రతిగా భూమినైనా ఇస్తా, లేదంటే డబ్బులైనా ఇస్తా, ఎలాగిస్తావు, నాకు కావాలి ఆ భూమి అంటున్నాడు. నాబోతు అన్నాడు, అది నా పిత్రార్జితం అండి, అది నేను నీకు ఇయ్యా, వల్లపడదని చెప్పుకొచ్చాడు. వల్లపడదనేసరికి ఇంటికి పోయి మూతి ముడుచుకొని మంచం మీద పండుకున్నాడు, ఇక అన్నం తినకుండా. భార్య వచ్చి యెజెబెలు అంటది, నువ్వు మూతి ముడుచుకొని పండుకున్నావేంటి భోజనం చేయకుండా అని చెప్పేసి ఆమె అడిగితే, అంటే వాస్తవానికి అహాబు యొక్క ఆలోచన ఎలాంటిది అని అంటే, అహాబు దుష్టుడుగానే ఉన్నాడు. ప్రక్కోడి ఏదో కొద్దిపాటి భూమి ఉన్నటువంటి వాడి భూమిని ఆశపడతా ఉన్నాడు. అది ఆశపడమే తప్పు. ఆశపడుతున్నాడు అని అంటే దుష్టుడవడం వల్లనే ప్రక్కోడి భూమిని ఆశపడతా ఉన్నాడు. సరే, భార్యకు చెప్పుకొనిచ్చాడు, భార్యకు చెప్పాడు. కొంతమంది భార్యకు చెబుతుంటున్నారు. భార్యకు చెబితే ఆమె ఏం చెబుతుంది, ఈ ఇంత మాత్రం దానికేనా మూతి ముడిచి పండుకుంది, భోజనం చేయకుండా అలా ఉన్నావు ఎందుకు, లే భోజనం చేయి నేను చూసుకుంటా అని చెప్పేసి ఆమె ఏం చేసింది, నాబోతును చంపించి, మనందరికీ తెలిసినటువంటిదే, నాబోతును చంపించేసి పోయి నువ్వు ఆ యొక్క పొలాన్ని స్వాధీనపరుచుకో అని చెప్పేసి భర్తకు చెబుతుంది. నాబోతు ఇక లేడు, సజీవుడిగా లేడు, పోయి నాబోతు యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకోమని చెప్పేసి చెప్పుకొచ్చింది. అంటే భర్తే దుష్టుడు అనుకుంటే భార్య కూడా ఎలా ఉంది, దుష్టురాలుగా ఉంది. అన్యాయముగా నాబోతు యొక్క ప్రాణాన్ని తీశారు. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. దుష్టుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ప్రక్కోడి భూమి కావాలనుకుంటున్నారు, ఇవ్వకపోతే వాడు ప్రాణం తీసైనా లాక్కోవాలనేటువంటిది దుష్టుల ఆలోచనలు. ఈ దినాలలో ఒక నాబోతు అక్కడ ఆ కాలంలో చూస్తున్నాం, కానీ దైవ గ్రంథంలో ఈ కాలంలో కూడా ఇలాంటి వ్యక్తులు కనబడతానే ఉన్నారు. సరే, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉండడం వలన అన్యాయముగా నాబోతు యొక్క ప్రాణం తీశారు. నాబోతు యొక్క రక్తాన్ని ఏ రీతిగా కుక్కలు నాకినాయో ఫలితంగా అహాబు కూడా ఏమయ్యాడు, అహాబు కూడా ఏలియా వచ్చి చెబుతున్నాడు, నీ రక్తమును కూడా నిజంగా కుక్కలు నాకునని చెప్పేసి చెప్పుకొచ్చాడు. దానివల్ల వాళ్ళకు వచ్చినటువంటి నష్టం ఏంటంటే, యెజెబెలుతో ఏమంటున్నాడు, యెజెబెలుని గురించి ఆమెను కుక్కలు తింటే అని చెబుతున్నాడు. యెజ్రెయేల్లో యెజెబెలు యొక్క ఆ శరీరాన్ని, ఆ మాంసాన్ని కుక్కలు తింటాయి అని చెబుతున్నాడు. అంతేకాదు, అహాబు యొక్క సంతతిలో పురుషులందరినీ నిర్మూలన చేస్తానని చెప్పేసి చెప్పుకొస్తా ఉన్నాడు. అంటే దుష్టుల యొక్క ఆలోచన చొప్పున ఎందుకు నడవద్దు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దుష్టులైనటువంటి వారు పొగరెక్కుంటారని, వాళ్ళకి నెమ్మది ఉండదని, వాళ్ళ గతి చివరికి పాతాళమని చెప్పుకున్నాము. అంతేకాదు, దుష్టుల యొక్క ఆలోచనలు ఏ రీతిగా ఉన్నాయో ఒక ఆహాబును మనం చూస్తూ ఉన్నాం. ఫలితంగా అహాబు ఏమయ్యాడు అంటే నష్టపోయినటువంటి వాడిగానే ఉన్నాడు. చివరకు శాపాన్ని కొని తెచ్చుకొని తన పురుషులందరినీ, తన సంతతి వారిలో పురుషులందరినీ దేవుడు నిర్మూలన చేస్తానని చెప్పుకొచ్చాడు. భార్య కుక్కలు ఏంటి అని చెప్పాడు. వాళ్ళ సంబంధికులు ఊళ్ళో చనిపోయినటువంటి వారిని ఏమో కుక్కలు తింటి అన్నారు, బయట చనిపోయినటువంటి వారిని ఏమో ఆకాశ పక్షులు తింటి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే దుష్టుల ఆలోచన చొప్పున ఏం చేయకూడదంట? నడవకూడదు. నడిస్తే ఏం జరిగిద్దంటే ఇటువంటి గతి ఎందుకు ప్రజలకు పడతా ఉంది, కొంతమంది ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అని అంటే దుష్టుల ఆలోచనల వల్లనే. రెండవదిగా మనం చూస్తే ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనంలో కూడా అక్కడ ఒక దుష్టుడు కనపడతాడు. అక్కడ ఈ దుష్టుడైన హామాను అనే మాట ఉంటుంది. హామాను ఏమై ఉన్నాడు? దుష్టుడై ఉన్నాడు. ఏంటి ఆయన దుష్టత్వం అని అంటే మొర్దెకై నిమిత్తమై యూదులందరినీ చంపాలనేటువంటి ఆలోచన చేశాడు. మొర్దెకై అనేటువంటి వాడు రాజగుమ్మం ఎదుటి ఉండేటువంటి వాడు. రాజగుమ్మం ఎదుటి ఉండి అందరూ నమస్కారం చేస్తూ ఉంటే ఈయన మాత్రం వంగడంలా నమస్కారం చేయడంలా తీసుకుపోయి కొంతమంది హామానుకు తెలియపరిచారు. తెలియపరిస్తే హామాను గమనించాడు, అతడు వంగడంలా నమస్కారం చేయడంలా చిన్నతనం అనిపించింది. అతను చంపాలి అనుకున్నాడు. అతన్నే కాదు, అతని జనులందరినీ, ఆ జాతి వాళ్ళందరినీ చంపాలనేటువంటి ఆలోచన చేసి రాజుగారి చేత ఆమోదముద్ర వేయించాడు. ప్రత్యేకంగా మొర్దెకై కొరకు ఉరికొయ్యను కూడా సిద్ధం చేశాడు. చివరికి అంటే దుష్టుల యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, సరే ఒకడు వంగి నమస్కారం చేయకపోవడంతో ఒకడి మీద ఏదో పగ తీర్చుకో కావాలంటే అతని జాతి వాళ్ళందరినీ, యూదులందరినీ చంపాలనేటువంటి ఆలోచన చేసి, అంతేకాకుండా ప్రత్యేకంగా మొర్దెకై కోసం ఉరికొయ్యను 50 అడుగులు ఎత్తు కలిగినటువంటి ఉరికొయ్యను సిద్ధం చేయించాడు. చివరికి ఏమైంది? ఆ ఉరికొయ్యకే హామాను వేలాడదీయబడ్డాడు. అతని జనులందరూ యూదుల చేతుల్లో వాళ్ళు హతులైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దుష్టులు ఆలోచన చేసుకుంటే నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకే దేవుని వాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఎవరికి ఈ మాట చెప్పబడుతుంది, ఎవరికి హెచ్చరిక అని మనం చూస్తే, ఎవరికి హెచ్చరిక అని అంటే దేవుని పిల్లలమైనటువంటి మనకే.
ఎవరికో కాదు, దేవుని పిల్లలమైన మనకే ఈ హెచ్చరిక కనుక మనం ఏం చేయకూడదు అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. ఆ రెండవ వచనాన్ని మనం చూస్తే ఆ లైన్లో మరలా ఏం కనపడుతుంది? కీర్తనల గ్రంథంలో 1వ కీర్తనలో మొదటి లైన్ ఏమో దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని మనం చూసాము. రెండవది పాపుల మార్గమున నిలవక. అంటే పాపులు ఎవరు, పాపులు ఎలా ఉంటారు, పాపులు ఎక్కడుంటారు అని మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏంటంటే, నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము అంటాడు. అంటే పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము. మనకు నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన ఉంది. అంటే ఒక యవనస్తుడు, అంటే ఒక 15 సంవత్సరాల లోపు, ఒక 15 సంవత్సరాల పిల్లవాడు గంజాయికి అలవాటు అయిపోయాడు. అంటే అతన్ని అలాగూ ప్రేరేపించారు. వాడు చిన్న చిన్నగా అలవాటు అయిపోయాడు, బానిస అయిపోయాడు. తల్లి చెప్పుకొస్తా ఉంది, అయ్యా నువ్వు త్రాగాక, వాళ్ళ జోలికి పోగాక, వాళ్ళ వద్దు అని చెప్పేసి కొన్నిసార్లు చెప్పుకొచ్చింది. వినడంలా శృతి మించి వెళ్ళిపోతున్నాడు. ఒకరోజు చేతులు కట్టేసి స్తంభానికి కట్టేసింది. కొంతమంది ఇంటి పక్క వాళ్ళ సహాయం తీసుకొని పిల్లోడిని స్తంభానికి కట్టేసింది. ఒక కారం అట్లా ఒక పిడిగిడి తెచ్చుకుంది, కళ్ళల్లోకి అంతే అదిమేసింది. కళ్ళల్లో కొడతం కాదు, కళ్ళల్లోకి అదిమేసింది. మాట్లాడతానే కళ్ళల్లోకి అట్లా అదిమేసింది. వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. వాడు రెండోసారికి ఆ పని వాడి బిడ్డ బిడ్డ తరాలకు కూడా గుర్తుండేటట్టు చేసింది ఆమె. మనము పిల్లల్ని ప్రేమించండి, తప్పు లేదు, ఎవరికైనా ఉంటుంది. పాడు చేసే ప్రేమలు ఎందుకు? ఎవరిని పాడు చేసి సమాజం ఎట్లా దెబ్బతినేది ఎక్కడంటే, వాడు పిల్లలప్పుడు గమనించండి, పెద్దోళ్ళు మురిసిపోతూ ఉంటారు. కానీ దాంట్లో నాకు అర్థమయ్యేటువంటి విషయాలు ఏంటంటే, ఆ పిల్లోడు తల్లిదండ్రులకు నేర్పిస్తూ ఉంటాడు, చిన్నప్పుడు కొన్ని నేర్చుకునేటువంటివి నువ్వు నేర్చుకో అన్నట్లుగా ఉంటుంది. నాకు ఆ పదాలు నేను వాడడం నాకు ఇష్టం లేదు, కానీ చెబుతున్నా నేను మీకు ఆ మురిసిపోయి ఆ మాటల్లో వాడి తెలివితేటలు, ఆ పిల్లల తెలివితేటలు, ఆ దారబోసే ఆ విధానము, ఆ వైఖరిని నేను గమనించినప్పుడు, నువ్వు చిన్నప్పుడు నువ్వు కొన్ని నేర్చుకోనటువంటి చేతకాకుండా ఉంటే చూడు, అవి నేర్చుకో అన్నట్లుగా ఉంటుంది. వాడు నేర్పించేవాడిగా తయారవుతున్నాడు. అట్లాంటి ప్రేమలు వద్దు.
సరే, ఇక్కడ మనం చూస్తే పాపులు ప్రేరేపింపగా ఒప్పకము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. పాపుల గురించి వద్దు మనకి, ఒక పాపి గురించి చూద్దాం. పాపి పవర్ ఎంతగా ఉంటుందో మనము దైవ గ్రంథంలో నుండి చూస్తే ప్రసంగి గ్రంథం 9:18 ఒక మాట ఉంటుంది. ఏముంటుందంటే, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము, ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఒక పాపాత్ముడు ఏం చేస్తాడంట? అనేకమైన మంచి పనులను చెరుపును. ఒక పాపాత్ముడు ఎన్ని పనులు జరుపుతాడంట? ఒక పాపాత్ముడు వలన అనేకమైన మంచి పనులు చెరుపుతాడు అని ప్రసంగి గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానవంతుడైన జ్ఞాని అని సొలొమోను చెప్పుకొచ్చాడు ఆ మాట. అనుభవాల్లో నుండి చెప్పాడు, ప్రజలకు అర్థం చేసుకునేదానికి చెప్పుకొచ్చాడు. ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపు. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది 5:12 ఏముంటుందంటే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును, మరణం మనకు అవసరం లేదు, కానీ ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని ద్వారా అంటే ఆదిలో ఆదాము ఏం చేశాడు? తినొద్దన్న పండ్లను తిన్నాడు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఈ ఏదైనా తోటలో ఉన్న వృక్ష ఫలాలన్నీ తినండి, కానీ ఈ మంచి చెట్లు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినొద్దు అన్నాడు. తినొద్దు అంటే ఆదాము తిన్నాడు. తినడం వలన ఏమొచ్చింది అని అంటే అది పాపం అయ్యింది. ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఎంత నష్టం జరిగింది అని అంటే నేల శపించబడింది. పాపం బట్టి ఏమైంది? నేల శపించబడింది. ముండ్ల తప్పులు గచ్చబొదలు మొలిసినాయి. అంతేకాదు, ఆదాము చేసిన పాపాన్ని బట్టి దేవునితో ఉన్న సహవాసం పోయింది. ప్రత్యక్షంగా దేవునితో సహవాసం ఉంది ఆదాము అవ్వలకి. ఆ సహవాసాన్ని పోగొట్టుకున్నారు. నిజంగా ఓ తండ్రి కానీ ఏదన్నా పిల్లలకి ఎదురు వస్తున్నాడు, పిల్లలు ఏం చేస్తారు? పరిగెత్తుకుంటా పోయి వాటేసుకుంటారు, గట్టిగా పట్టుకుంటుంటారు. అలాంటి అనుబంధం ఉంటే ఆ అనుబంధాన్ని పోగొట్టుకున్నారు. అంతేకాదు, మహిమతో నింపబడినటువంటి వారు మహిమ పోగొట్టుకున్నారు, దిగంబరులు అంటున్నారు. అదేమంటే అంతేకాదు, ప్రయాసపడి బ్రతకాల్సి వచ్చింది. ఒక పాపం వలన ప్రయాసపడి చెమటగార్చి బ్రతకాల్సి వచ్చింది. అంతకుముందు ఏ ప్రయాస లేదు, ప్రశాంతంగా బ్రతుకుతూ వచ్చారు. అంతేకాదు, మరణం లేనటువంటి జీవితం జీవించారు వాళ్ళు. కానీ పాపం వలన ఏమొచ్చింది అంటే మరణం వచ్చింది. అంతేకాదు, స్త్రీ గర్భవేదన హెచ్చించబడింది. జంతువులకు పేర్లు పెట్టింది ఆదామే. జంతువులకు పేర్లు పెట్టాడు, వాటితో కలిసి ఉన్నాడు. పాపం చేసిన తర్వాత ఏమైందంటే వాటిలో క్రూర మృగాలు తయారైన అవి జంతువుల్ని, సాధువు అయినటువంటి వాటిని భక్షించేటువంటి ప్రమాదం వచ్చేసింది. మనుషులను కూడా భక్షించేటువంటి విధానం వచ్చేసింది. అవి కూడా వేరైపోయినాయి. అంటే ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులు చెరుపును. ఇక పాపులు తలుసుకుంటే ఎట్లా ఉందో మనము ఇక అది వర్ణించలేము, వివరించలేము కూడా. ఒక పాపాత్ముడి దెబ్బకి అయోమయమైన దేశం, ప్రపంచం అంతా కూడా అయోమయమైపోయింది. మరి పాపుల దెబ్బకి ఏమవుతుందో దేవుడికే తెలియాలి ఇక అది. సరే, ఇక్కడ మనం చూస్తే ఈ పాపాత్ముడు అంటే ఆదామని మనం చూసాము. పాపాత్ముడిని మీరు ఎప్పుడన్నా చూసి ఉంటారని ఒక ప్రశ్న అడుగుదాం అనిపించింది నాకు. మీరు ఎప్పుడన్నా చూసి ఉంటారా? మీకు ఇక్కడ ఏమన్నా ఉన్నట్టు ఉంటారా? మా ఊళ్ళో మాకు తెలియదయ్యా, ఈ దుష్టులు ఎక్కడ ఉంటారో తెలియదు, ఈ పాపంలో వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, మా ఊళ్ళో మాకు తెలియదు అంటారా? మత్తయి సువార్త 26వ అధ్యాయం 45వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట చదవండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 45వ వచనం. ఆయన
అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట
మత్తయి సువార్త 26వ అధ్యాయం 45వ వచనం. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు
వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు.
పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు. చాలు. మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు అనే మాట ఈ యొక్క సందర్భంలో మనం చదువుకున్నాం. ఎవరి చేతికి అప్పగించబడుతున్నాడంట? పాపుల చేతికి. చాలామంది యేసు ప్రభు వారిని ఏం చేశారు అంటే సిలువ వేయాలని చెప్పేసి కేకలేసుకొచ్చారు. యేసు ప్రభు వారు చేసిన తప్పేమన్నా ఉందా అంటే, ఆయన చేసిన తప్పు ఏమన్నా ఉందంటే సిలువ వేయడానికి తగిన కారణం ఏం కనపడడంలా. ఆయన మీద నేరం మోపిన పిలాతు సైతం ఏమంటున్నాడు అంటే, ఆయన యందు నాకు ఏ దోషం కనపడడం లేదు, ఆయన విడుదల చేస్తానంటే కాదు సిలువ వేయాల్సిందని చెప్పేసి పాపులందరూ ఏం చేస్తా ఉన్నారంటే సిలువ వేయడానికి సిద్ధమయ్యారు. ఎవరు వీళ్ళు అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12:3లో ఓ మాట నుండి చదవండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన
మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి.
తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనండి. అంటే యేసు ప్రభు వారిని ఏం చేశారంటే తిరస్కారం చేశారు. తిరస్కారం చేశారు అంటే యేసు ప్రభువుని ఒక మాటలో మనం చెప్పాలి అని అంటే ఎవరు తిరస్కారం చేశారు అని అంటే ఆయన కొంతమంది అంగీకరించలా. కుంటోళ్ళను బాగు చేశాడు, గుడ్డోళ్ళను బాగు చేశాడు, పక్షవాయు రోగులను బాగు చేశాడు, దయ్యాలు పట్టిన వాళ్ళని విడిపించాడు, చనిపోయిన వారిని సైతం లేపాడు అని ఆయన చేసేటువంటి ఆ సువార్త ద్వారా పాపము బంధకాల్లో ఉన్న వారందరూ ఆ స్థితిలో నుండి బయటకు వచ్చారు. అంతేకాదు, చిన్న మాటల్లో నుండి ఆయన గొప్ప బోధలు చేసుకొచ్చాడు. ఆయన మాటలకు ఆశ్చర్యపడతా వచ్చారు. ఆయన చెప్పినటువంటి ఆ బోధలు వింటూ సమయాన్ని మర్చిపోయారు, ఆకలి దప్పును మర్చిపోయారు. ఆ స్థితిగా ప్రజలకు మేలు కలుగు చేస్తే యేసు ప్రభువుని తిరస్కారం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరు వీళ్ళు అని అంటే ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించకుండా, ఎవరైతే రక్షించబడకుండా, ఎవరైతే యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడకుండా ఉన్నారో వాళ్ళే పాపాత్ములు. ఒక మాటలో మనం చెప్పాలి అని అంటే ఆ పాపాత్ములు ఎవరు అని అంటే ఆ జాబితాలో మనం కూడా ఉన్నాం. ఆ దుష్టులు ఎవరు, ఈ డిగ్రీలు ఎవరు అని అంటే మనం కూడా ఉన్నాయి. ఆ డిగ్రీలు మనవే, సిగ్గుపడాల్సినంత పనేం లేదు. అది వాస్తవమైనటువంటి విధానమే కనుక మనం ఆలోచన చేసుకుంటే ఆయనకు సిలువ వేసే దాంట్లో మనం కూడా పాలివారమై ఉన్నాం. కాబట్టి తిరస్కారం చేశారు, ఆయన అనేక రకాలుగా హింసించి సిలువకు అప్పగించి గాయపరిచారు. ఎవరు వీళ్ళు అనంటే పాపాత్ములైనటువంటి వారు. నిజంగా ఆ పాపాత్ముల్ని యేసయ్య ప్రేమించింది. ఎవరిని ప్రేమించాడు ఆయన? ఎవరి కోసం ఈ లోకానికి వచ్చాడు అని అంటే పాపములో ఉన్నవారిని నశించిపోయి నరకానికి పోకుండా రక్షించబడి పరలోకం తీసుకురావాలని, తనతో పాటు ఉండాలని దేవుడు కోరుకున్నాడు. మనల్ని ఎప్పుడైతే ఆదాముతో బంధం తెగిపోయిందో ప్రేమ కలిగిన దేవుడు అలా వదిలిపెట్టలేదు. కానీ మరలా తనతో పాటు ఉండాలని చెప్పేసి పరమును వీడి భూలోకానికి దిగివచ్చి సర్వమానవాళి పాపముల నిమిత్తమై తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి పాప విమోచన కలుగు చేసి అందరూ తనతో పాటు ఉండాలని యేసయ్య కోరుకున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆలోచన చేయండి. అయితే ఇక్కడ మనం చూస్తే పాపుల మార్గమున నిలువక అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఎవరికి ఈ మాట చెప్పబడతా ఉంది? ఎవరికి ఈ హెచ్చరిక అని అంటే దేవుని పిల్లలమైన మనకే, వేరెవరికో కాదు. దేవుని పిల్లలమైన మనకే ఏం చెబుతున్నాడంటే మొదటి లైన్లో ఆ కీర్తన, మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పున నడవకన్నాడు. రెండవ లైన్లో మనం చూస్తే పాపుల మార్గమున నిలవక. దుష్టుల వలన ఏం నష్టం జరుగుతుందో విన్నాము. పాపుల వలన కూడా ఏ ఆదాము వలన ఎంత నష్టం జరిగిందో కూడా, అనేకమైన మంచి పనులు చెరపబడ్డాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం విన్నాం. యేసు ప్రభు వారికి ఆ పాపులైనటువంటి వారే సిలువ వేశారనేటువంటి విషయాన్ని కూడా మనం విన్నాం. కాబట్టి పాపుల మార్గమున నిలవక అని చెప్పేసి మనము ఈ కీర్తనా భాగంలో మనం చూస్తున్నాం. మూడో విషయంలో మనం చూస్తే ఏం కనపడతా ఉంది? అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక. అపహాసకులు అంటే ఎగతాళి చేసేవాళ్ళు, ఎగతాళి చేసేటువంటి వారే అపహాసకులు అంటే. ఎవరైనా దెబ్బ తిన్నారనుకోండి, దాన్ని దెబ్బ తగిలింది అనుకోండి, వీళ్ళకేమొచ్చింది? అపహాసకులకి ఎగతాళి చేస్తూ ఉంటారు, అపహసిస్తూ ఉంటారు. లేదా ఏదైనా నష్టం జరిగిందనుకోండి, వీళ్ళు ఏం చేస్తుంటారు? అపహసిస్తూ ఉంటారు. అందుకే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే చూడండి, అంత్యదినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి అనే మాట ఉంటుంది. అంత్యదినములలో అపహాసకులు
అపహసించు వచ్చి
అపహసించుచూ వచ్చి చాలు.
తమ
ఏ దినాలలో అంట ఈ అపహాసకులు? అంత్యదినములలో. ఈ దినాలు ఏ దినాలు అని అంటే అంత్యదినాలే. అంత్యదినాలలో ఉన్నాం మనం. ఎక్కడున్నాము అని అంటే అంత్యదినాల్లోనే ఉన్నాం. అంత్యదినాలలో అపహాసకులు ఏం చేస్తారు? అపహసించుచు ఎగతాళి చేస్తూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. ఈ దినాల్లో అనేక మంది ప్రజలు ఇప్పుడు ఎదుటోళ్ళు బాగుపడ్డారనుకోండి బాధపడతారు. అదే ఏదన్నా నష్టమో కష్టమో వచ్చిందనుకోండి ఏం చేస్తారు?
అపహసిస్తూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు, నవ్వుకోవడానికి బాగుంటుంది. అలాంటి ప్రజలు ఈ దినాలలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అంత్య దినాలలో అపహాసకులు అపహసించుచు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథం 13:1 మనం చూస్తే అక్కడ తండ్రి శిక్షించిన కుమారుడు
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
లోబడడు.
చాలు. ఇక్కడ మనం చూస్తే అపహాసకుడిని ఒరే అట్లా వద్దు, అది చేయగాకు, ఇలా వెళ్ళగాకు అని చెప్పామనుకోండి, గద్దించామనుకోండి, ఏంటి నువ్వు చేసే పని అని గద్దించామనుకోండి, అపహాసకుడు ఏమవడంట? లోబడ్డు. అపహాసకుడు గద్దింపునకు లోబడడు. వాళ్ళు లోబడ్డు. ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎంత గద్దించినా లోబడు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మనకు దైవ గ్రంథంలోనే ఆది కాండంలో లోతు తన కుమార్తెలను పెళ్ళాడినై ఉన్నటువంటి అల్లుడి దగ్గరకు పోయాడు. దేనికి? అబ్రహాముకు దేవుడు ఒక మాట చెప్పుకొచ్చాడు. ఏం చెప్పాడంటే, సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క పాపం మరో గొప్పదిగా ఉంది, కాబట్టి ఆకాశము నుండి అగ్నిగంధకాలు కురిపించి ఆ పట్టణాలను నాశనం చేయబోతున్నానని అబ్రహాముకు దేవుడు తెలియపరిచాడు. ఎందుకంటే అబ్రహాముకు దేవునికి అబ్రహాం ఏమై ఉన్నాడంటే స్నేహితుడై ఉన్నాడు కనుక ఆయనకు ఏమి దాచితన అంటున్నాడు. నేను చేయబోవు కార్యం అబ్రహామునకు దాచితన అని చెప్పేసి ప్రత్యేకించి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే అబ్రహాంకి ఏమి దాచిపెట్టడు, ఆయన అన్నీ చెబుతాడు. ఈ సొదొమ గొమొర్రా పట్టణాల గురించి కూడా చెప్పుకొచ్చాడు. చెప్పుకొస్తే అబ్రహాము దేవుని సన్నిధి నిలవబడ్డాడు. యెహోవా సన్నిధి నిలవబడి దేవునితో బేరమాడడం ప్రారంభించాడు. అయ్యా, ఆ పట్టణంలో ఒక 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడవా అని అడుగుతున్నాడు. 50 మంది ఉంటే ఎందుకు కాపాడను, కాపాడతానని చెప్పుకొచ్చాడు. ఒకవేళ 40 మంది ఉంటే 40 మంది ఉన్నా ఆ పట్టణాన్ని కాపాడతానన్నాడు. 30 మంది, 20 మంది, 10 మంది అని చివరికి బేరమాడుకుంటే దిగొచ్చాడు. 10 మందికి దిగొచ్చాడు. 10 మంది ఉన్నా కానీ ఆ పట్టణాన్ని నేను కాపాడుతాను అన్నాడు. 10 మంది అన్న ఉన్నారంటే లేరు. ఆ పట్టణం మీదకి ఏం రాబోతుంది? దేవుని ఉగ్రత రాబోతుంది. ఆ పట్టణాలను దేవుడు నాశనం చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఆకాశం నుండి గంధకముల అగ్ని కురిసి ఆ పట్టణాలు దహించబడబోతున్నటువంటి సమయంలో లోతు తన కుమార్తెలను పెళ్ళాడనై ఉన్నటువంటి అల్లుళ్ళ దగ్గరకు పోయాడు. ఈ పట్టణాలు నాశనం కాబోతా ఉన్నాయి, ఈ చోటు విడిచిపెట్టి రండి అని అల్లుళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు ఏం చెబుతున్నారు?
మా అమ్మ ఏదో ఎగతాళి చేస్తున్నాడు అంటే వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు. ఆకాశం నుండి అంట అగ్ని గంధకాలు కురుస్తాయి అంట, భూమి అంతా ఈ యొక్క పట్టణం అంతా దహించబడిద్దంట అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అపహసిస్తూ ఉన్నారు. పైనుండి అగ్నిగంధకాలు కురుస్తాయి అంటే ఎవరన్నా నమ్ముతారా? వాళ్ళకి ఎలాగుంది? ఎగతాళిగా ఉంది. అపహసించారు. చివరికి ఏమైంది? లోతు ఆ పట్టణంలో బయటికి వెళ్ళాడు. ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురిసి ఆ పట్టణం అంతా కూడా నేల మొలకలతో సహా దహించి వేయబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ రీతిగా దహించి వేయబడింది. అపహాసకుల పరిస్థితి ఏమైందో ఒకసారి ఆలోచన చేయండి. అపహాసకులు ఏమయ్యారు? అపహాసకులు ఆడ అగ్నిగంధకాలకు ఆహుతైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. అంటే అపహాసకుల దగ్గర కూర్చోవద్దంటే లోతు ఏం చేశాడు? దైవ గ్రంథంలో నుండి మనం చూడండి. ఆది కాండము 13వ అధ్యాయం 12వ వచనం చూడండి. ఆది కాండము,
అబ్రహాము కనానులో నివసించెను.
అబ్రహాము కనానులో నివసించెను,
లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర
కాపురం ఉండి సొదొమ దగ్గర
తన గుడారము వేసుకొనెను.
తన గుడారము వేసుకొని చాలు. ఈ లోతు ఎక్కడికి పోయి వేసాడు గుడారము? లోతు సొదొమ దగ్గర గుడారం వేసిననే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే మనము ఎవరమైనా కానీ సహజంగా ఏమంటాము? నువ్వు భక్తుడు అయి ఉండి ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గర గుడారం వేసావేంటి అని చెప్పేసి అడిగితే మన బట్టి వాళ్ళు అయితే సహజంగా ఏం చెబుతుంటారు? కొంతమంది వాళ్ళ మారవడాక అన్నట్లు చెబుతుంటారు. వాళ్ళని ఈ దేవుని వైపు నడిపించేదానికి నేను ఇక్కడే గుడారం వేసానని చెబుతుంటాడు. ఎప్పుడు కూడా ప్రమాదమైనటువంటి పరిస్థితులు అవే. వాళ్ళు మారడం కోసం వాళ్ళ దగ్గరకు పోతే 6 నెలలకి పెద్దోళ్ళు ఒక మాట చెబుతుంటారు. ఏమంటారు? వాళ్ళు వీళ్ళు అవుతారని చెబుతుంటారు. ఎలాంటి మనుషులు అంటే ఈ సొదొమ గొమొర్రా ప్రజలు ఎలాంటి వాళ్ళు అని ఆ